SHAMEERPET పెద్ద చెరువులో గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు పరిశీలించారు. నిమజ్జనానికి వచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేశామని ఏసీపీ రాములు తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తులు గణేష్ నిమజ్జన వేడుకలు జరుపుకోవాలని సూచించారు. SHAMEERPET పోలీస్ స్టేషన్ నుండి పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశామని ఏసీపీ రాములు చెప్పారు. అంతకుముందు గణేష్ నిమజ్జన వేడుకలో ఏసీపీ రాములు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. SHAMEERPET పోలీస్ స్టేషన్లో ప్రతిష్ఠించిన వినాయక నిమజ్జన కార్యక్రమానికి ఏసీపీ రాములు విచ్చేసి క్రేన్ సహాయంతో స్వయంగా చెరువులోకి దిగి వినాయక నిమజ్జనం చేశారు. SHAMEERPET పెద్ద చెరువులో వినాయక నిమజ్జన కార్యక్రమాలు ప్రశాంతంగా జరుగుతున్నాయి.
జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారం. ఇమ్మర్షన్ అంటేనే గణేష్ ఇమ్మర్షన్, గణేష్ పండుగ అంటే అందరికీ ఒక ఉత్సాహంతో ఒక ప్రశాంత వాతావరణంలో చేసుకునే ఈ నిమజ్జన కార్యక్రమం. దాంట్లో భాగంగా మా డివిజన్లో SHAMEERPET చాలా ఒక ప్రత్యేకత సంతరించుకుంది. ఇక్కడ అంటే ఒక విజిటింగ్ స్పాట్ లాగా అయిపోయింది. ఇక్కడ not only ఈ డివిజన్ లేదా ఈ పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్ కాకుండా సిటీ నుంచి కానీ ఇంకా అదర్ రాచకొండ నుంచి కానీ చాలామంది ఇక్కడికి వస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ చూస్తే చాలా ఆహ్లాదకరమైన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే దీనికి కలెక్టర్ గారు మొన్న వచ్చి విజిట్ చేశారు, మా డీసీపీ గారు వచ్చేసి విజిట్ చేశారు. దీంట్లో ఏమన్నా ఒడిదుడుకులు ఉంటే అవన్నీ సరి చేశారు. ఇంకా కొన్ని చిన్న చిన్న ల్యాప్సెస్ ఉన్నాయి, అది కూడా ఆఫీసర్స్ దృష్టికి తీసుకెళ్ళి అవి ఫుల్ఫిల్ చేసుకుంటాం. ప్రస్తుతానికైతే ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా ప్రశాంతంగా జరుగుతుంది. దీనికి వీటికి వచ్చే ప్రజలు కూడా ఎవరైతే ఇమ్మర్షన్ చేయడానికి వస్తున్నారో వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఒక సిస్టమేటిక్గా ఒక డిసిప్లిన్ పాటిస్తూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసే బాధ్యత మీది కూడా ఉంటుంది. ప్లస్ మీకు కావాల్సిన ఎవరైతే వీటికి వస్తున్నారో వాళ్ళకి ఏదైతే కావాల్సిన అరేంజ్మెంట్ మేము ఏదైతే చూడాలనుకున్నామో పార్కింగ్ కానీ ఇంకా ఇవన్నీ కూడా అరేంజ్ చేశాము. మైక్ ఫెసిలిటీ కూడా ఫస్ట్ సెకండ్ రోజు కూడా లేకుండే, ఇప్పుడు అవి కూడా అయినాయి. దాదాపు ఇమ్మర్షన్ కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్ జరిగినాయి. ఇంకా చిన్న ఏదైనా ఉంటే కూడా మా నోటీస్కి వస్తే అవి ఫుల్ఫిల్ చేసుకుంటాం.